నమస్తే, Kiran TV కి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. మనం గరుడ పురాణం సిరీస్ అనేది స్టార్ట్ చేసాం గత వారంలో. ఆల్మోస్ట్ ఇప్పటి వరకు ఒక 4 ఎపిసోడ్స్ చేసాం. సో అసలు గరుడ పురాణంలో ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఎలాంటి వ్యక్తులు తప్పు చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయి అనేది ప్రతి ఒక్క శిక్ష గురించి ఎపిసోడ్ వైజ్గా ముల్లపూడి గారు మనకైతే అందిస్తూ వచ్చారు. అందులో భాగంగా ఈరోజు మనం ఎపిసోడ్ నెంబర్ 5లో అసలు ఇంకా ఎలాంటి శిక్షలు ఉన్నాయి, ఏంటి ఇంకా అంటే మనుషులు ఎలాంటి తప్పులు చేస్తే వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయి అనే వాటి గురించి ముల్లపూడి గారు ఈరోజు మనతో చర్చించడానికి మనతో ఉన్నారు. సో అసలు ఆ శిక్షలు ఏంటో ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. ముల్లపూడి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి దిలీప్ గారు.
బాగున్నారా?
బాగున్నాను సార్.
సార్? మనం గరుడ పురాణం మంచిగా బ్రహ్మాండంగా ఇప్పటివరకు 4 ఎపిసోడ్లు చేసాం, జనాల్లో కూడా బాగానే ఆదరించారు. సో ఇందులో భాగంగా శిక్షల గురించి మనం చెప్పుకుంటూ వచ్చాం, ఒక 4 శిక్షల వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకా గరుడ పురాణంలో తదుపరి శిక్ష ఏంటంటారు, ఏ వ్యక్తి చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయి అంటారు, కొంచెం వివరించండి.
తప్పకుండా. మనకి ఒకానొక సమయంలో గరుడ పురాణము మనకి బుక్స్ రూపంలో తాళపత్ర గ్రంథాల్లో ఉండేవి. ఇప్పుడు బుక్స్ రూపాల్లో అన్నీ కూడా వచ్చేసినాయి. సో ఇంకా రకరకాల ఎడిషన్స్, రకరకాల పబ్లిషర్స్ పబ్లిష్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు పుస్తకం అందుబాటులో ఉంది కాబట్టి అందులో శిక్షలు కూడా ఈ శిక్షకి, ఈ రోగానికి ఈ శిక్ష అని క్లియర్గా ఇచ్చాడు. అయితే విచిత్రం ఏమిటంటే అది ఇంట్లో పెట్టుకోరు, అది వాళ్ళ పిల్లల్ని చదవనివ్వరు. ఇది వచ్చిన గొడవ. వాళ్ళు చదవరు, ఎందుకంటే తప్పులు చేస్తే మనము ఈ శిక్షలు పడిపోతాయని భయం. తర్వాత తప్పులు చేయకపోతే ఈ జీవితం వెళ్ళదు అని భయం. ఇప్పుడు అప్పులు చేయాలా, అబద్ధాలు ఆడాలా, అప్పులు తీర్చలేరు. అబద్ధం ఆడితే గరుడ పురాణంలో శిక్ష ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా క్రోడీకరించి ఉంటాయి కాబట్టి ఇళ్లల్లో పెట్టుకోవద్దు అని ఒక కామన్గా ఫిక్స్ అయిపోయారు. కానీ ఇది శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు గరుత్మంతుడికి చెప్పినటువంటి పురాణం ఇది. అందువలన నగ్న సత్యాలు అలాగే జరుగుతాయి శిక్షలు. ఇప్పుడు మనం ఈ డిస్కషన్లో గురుపత్నితో సంగమిస్తే ఏమవుతుంది, ఏమిటి రోగం, ఏమో జరుగుతుందని చూద్దాం. గురుపత్ని అంటే ఏంటంటే ఎవరైతే దారి చూపించారో వాళ్ళ భార్యతో సంబంధం పెట్టుకున్నవాళ్ళు. ఇప్పుడు బ్యాంకు లోను కోసం ఒక వ్యక్తి వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళ భార్యని ఆ లోన్ కోసం అని చెప్పి వెళ్ళినటువంటి వ్యక్తి వాళ్ళ భార్యని కబళించాడు. ఆమె కూడా ఇతనికి సహకారం, భర్తను మేనేజ్ చేసి ఎలాగో డబ్బులు ఇచ్చాడు. ఇలాంటివన్నీ ఏ చేసుకున్నారు, వాళ్ళు కూడా ఈశ్వరులు అయ్యారు. వాళ్ళు ఇప్పుడు మనుషులు లేరు, చనిపోయారు అనుకోండి అవన్నీ. సో ఇలా చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. అసలు పరస్త్రీని తలుచుకోవడము, పరస్త్రీతో సంగమము, సాహచర్యము దోషం అని చెప్పింది శాస్త్రం. వాళ్ళకే శిక్షలు మనం గత వీడియోలో చెప్పాం, అత్యాచారాలు ఇవన్నీ కూడా చేస్తే ఏమిటి అని. ఇప్పుడు ఈ యొక్క గురుపత్ని అనేటటువంటి ఆవిడ్ని చంద్రుడు సంగమించాడు. ఏం జరిగింది? చంద్రుడు మంచి అందగాడు, బృహస్పతి దేవతల గురువైనటువంటి బృహస్పతి యొక్క భార్య పేరు తార. ఈ దేవతల భార్య అయినటువంటి తార ఏం చేసిందంటే చంద్రుడిని చూసి ఆమె తప్పు కూడా ఉంది, మోహించింది. మోహించినప్పుడు చంద్రుడు కూడా ఆమెని అనుభవించాడు. ఇది కొంతకాలానికి కొన్ని నెలలుగా జరిగితే బృహస్పతి వెళ్ళి కంప్లైంట్ పెట్టాడు బ్రహ్మదేవుడి దగ్గర, వాళ్ళ దగ్గర పెట్టారు. అప్పుడు చంద్రుడిని పిలిచి నువ్వు వదిలేసేయని బ్రహ్మదేవుడు వీళ్ళందరూ కూడా రూల్స్ చెప్పారు, వెళ్ళిపోమని. వెళ్ళిపోమంటే వదిలేయమంటే అప్పుడు చంద్రుడు ఏం చేస్తాడు, వదిలేస్తాడు. కానీ ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త సమస్య వచ్చింది. ఆ తార ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయినప్పుడు ఈ తండ్రి ఎవడు అని అన్నప్పుడు చంద్రుడని డైరెక్ట్గా చెప్పింది తార. చెప్పినప్పుడు పిల్లోడు పుట్టేశాడు. పుట్టేస్తే అతనే బుధుడు. ఆ బుధుడికి తండ్రిగా అతను గురువుని బృహస్పతిని అంగీకరించాడు, చంద్రుడిని అంగీకరించలేదు.
అదే
బృహస్పతి ఏం చేశాడు, చంద్రుని కొడుగ్గా ఆయన అంగీకరించలేదు.
అదే.
చంద్రుడేమో బుధుడిని తన కొడుగ్గా అంగీకరించాడు, ప్రేమ చూపిస్తాడు. కానీ బుధుడు చంద్రుడిని తండ్రిగా అంగీకరించలేదు ఈ ట్రయాంగిల్ స్టోరీలో. అందువల్లనే గ్రహాలు ఆ ఫలితాలు ఇచ్చేటప్పుడు ఇది చాలా జాగ్రత్తగా కీన్గా చూసి చెప్పాలన్నమాట. మరి ఇటువంటి వాడికి ఏం జరిగింది అని అంటే, చంద్రుడికి ఎప్పుడు కూడా శిక్షల మీద శిక్షలు పడ్డమే. ఆయన దక్ష ప్రజాపతికి 27 మంది నక్షత్రాల కూతుర్లు. ఆ 27 మందిని ఇచ్చి కాపురం చేసుకోరా బాబు అని చంద్రుడికి ఇచ్చి పెళ్లి చేస్తే, అందులో రోహిణి నక్షత్రం చాలా అందగత్తె, ఆమె దగ్గరే ఉండిపోయి మిగతా 26 నక్షత్రాలు 26 భార్యల దగ్గరికి వెళ్ళడు చంద్రుడు. వెళ్ళకపోతే కంప్లైంట్ ఇస్తారు. కంప్లైంట్ దక్ష ప్రజాపతికి ఇస్తే నీకు క్షయవ్యాధి వచ్చేగాక అని శపించేశాడు. శపించేస్తే అప్పుడు మొత్తం లోకాలన్నీ కూడా అమావాస్యలాగా, క్షయం అంటే ఇంక క్షీణించిపోయి అమావాస్య అయిపోయింది, లోకాలకి చల్లదనం లేదు, వెలుగు లేదు, రాత్రులు ఇవంతా కూడా అయిపోతే అప్పుడు పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి క్షమించమని అప్పుడు చంద్రుడు అడిగితే లోకాన్ని ఉద్ధరించడం కోసం పరమేశ్వరుడు ఏం చేశాడంటే ఒక వరం ఇచ్చాడు చంద్రుడికి. 15 రోజులు శాపాన్ని ఎవరూ పూర్తిగా తీసేయలేరు. 15 రోజులు తగ్గిపోతూ 15 రోజులు వృద్ధి చెందుతూ, కళలు ఉన్నాయి కదా చంద్రుడికి, షోడశ కళలు ఉన్నాయి, 16 కళలు. కళలు శుక్లపక్షంలో పెరుగుతూ ఉంటాడు, పౌర్ణమి వచ్చేసరికి ఫుల్ షోడశ కళలు ఉంటాయి.
లతకృష్ణ.
మళ్ళీ మర్నాడు నుంచి తగ్గిపోతూ ఉంటాడు కొంచెం కొంచెం చొప్పున, అమావాస్యకు వచ్చి జీరో అయిపోతాడు. కాబట్టి చంద్ర బలం లేనప్పుడు ఈ క్షుద్ర ఆరాధనలో క్షుద్ర శక్తులు వాటిని స్వాధీనం చేసుకోవచ్చు. చంద్ర పౌర్ణమి రోజున అప్పుడు మనం అమ్మవారు లలితాదేవి, ఈ యొక్క పార్వతీదేవి, దశమహావిద్యలు ఇలాంటి ఆరాధన సకారాత్మక శక్తులన్నీ పౌర్ణమి రోజున చేసుకోవాలా. అమావాస్య రోజున నకారాత్మక శక్తులన్నీ కూడా చేస్తారు. కాబట్టి గరుడ పురాణంలో క్లియర్గా ఏం చెప్పబడిందంటే, ఈ చంద్రుడిని తోలు తీసేశాడు ఎవరు, యముడు.
యముడు శనీశ్వరుడు ఏం చేస్తాడు? అంతేకాదు, చంద్రుడు చాలా తప్పులు చేశాడు. చంద్రుడు యముడి చెల్లెలైనటువంటి యామినినే యమునా నది అంటాం, యామిని, ఆమెని అనుభవించాలని చూస్తాడు.
అవును, యామిని.
ఆమె ఏం చేస్తుంది, ఆ నీళ్ళల్లోకి వెళ్ళి దాక్కుంటుంది పాపం. అయితే ఈ చంద్రుడి చేతిలోనే నీళ్లు ఉంటాయి కాబట్టి ఆ నీళ్ళన్నీ కూడా ఆయన పీల్చేస్తాడు, అబ్జార్బ్ చేస్తాడు. అబ్జర్వ్ చేయగానే ఎక్కడుందో కనబడిపోతుంది. ఆమెను ఏదో చేయాలని వచ్చినప్పుడు అప్పుడు శనీశ్వరుడు కూడా ఆ యమునా నదికి తమ్ముడు అనమాట. యముడికి తమ్ముడు, సూర్యుని కుమారులు కదా వీళ్ళిద్దరూ, శనిను తర్వాత మన యముడు.
అవును, యముడు.
సో ఎప్పుడైతే తన తల్లికి తన చెల్లికి కబళించాలని చూశాడు కాబట్టి చంద్రుడిని తోలు తీసేస్తాడు. అందువల్లనే మన గ్రహాల్లో మన జాతకాల్లో చంద్రుడు శనులు కనుక కలిస్తే చంద్రుడిని శని యోగాన్ని ఇవ్వనివ్వడు అనమాట, చాలా క్షీణింపజేసేస్తాడు. కాబట్టి అలాగే శ్రీరామచంద్ర ప్రభువు యొక్క చరిత్రలో ఆవిర్భావం వచ్చినప్పుడు రాయిని రాయిగా దేవుడు ఆ స్త్రీగా మార్చాడు అహల్యని. గౌతమ మహర్షి అహల్య ఇద్దరు కూడా భార్యాభర్తలుగా ఉన్నప్పుడు ఇంద్రుడి కన్ను అహల్య మీద పడుతుంది. అహల్య కూడా మనసు చలిస్తుంది ఇంద్రుడిని చూసి. అందువలన కోడిగా ఒక కోత కూసి అర్ధరాత్రి 1 గంటకి తెల్లారిపోయింది అనుకొని గౌతమ మహర్షి ఏమో పాపం సంధ్యావందనం చేయడం, గాయత్రిని చేసుకోవడం కోసం పాపం ఆయన వెళ్ళాడు స్నానం చేయడానికి.
నయ్యన్.
ఈ ఇంద్రుడు వచ్చి అహల్యను పాడు చేస్తాడు. అహల్య కూడా కోఆపరేషన్ ఉంది కాబట్టి వెంటనే గౌతమ మహర్షి అవన్నీ చూసి శపించి పడేస్తాడు రాయి అయిపోమని. మరి ఎవరరా పాప విమోచనం కావాలి కదా, పాప విమోచనం కావాల్సి వచ్చినప్పుడు ఎవరు ఏం చేయాలంటే అక్కడ మనకి శ్రీరామచంద్రమూర్తి అవతారం ఎత్తాలి. అందువలన ఆయన వచ్చి రాయి మీద కాలు పెట్టగానే అహల్యకి యథాస్వరూపం వచ్చింది. అంటే అర్థం ఏమిటంటే రాక్స్ ఉన్నాయి మనకి, animate bodies and inanimate bodies అని రెండు ఉన్నాయి. యానిమేట్ బాడీస్లోకి వస్తాం మనం, ఈ పక్షులు యానిమల్స్ కదిలేవన్నీ. అండ్ ఇనానిమేట్ బాడీస్ వచ్చేవన్నీ రాళ్ళు అనమాట. ఈ ఇనానిమేట్ బాడీస్ యానిమేట్ బాడీస్ రెండూ కూడా ఈ సుప్రీం కాన్షియస్నెస్ అయిన రామచంద్ర ప్రభువు దగ్గరికి వెళతా ఉంటాం. రేడియస్ వ్యాసార్థం స్లోగా రోజు రోజుకి దగ్గరగా వెళ్తాం, కృష్ణుడి దగ్గరికి రాముడి దగ్గరికి స్లోగా వెళుతున్నప్పుడు ఏమవుతాము, మనకి ఆ రేడియస్ తగ్గుతుంది. ఏదో ఒక రోజున యానిమేట్ బాడీస్ ఇనానిమేట్ బాడీస్ ఆ రేడియస్ సున్నా అయిపోయి ఆయనలో కలిసిపోతాం, మెర్జ్ అయిపోతాం ఇక్కడ సుప్రీం కాన్షియస్నెస్లో. అంటే యానిమేట్ బాడీస్ ఏమో తెలిసి జీవులందరూ కూడా తెలిసి వెళ్ళి మోక్షం తెచ్చుకుంటారు, ఆయనలో కలుస్తారు. ఇనానిమేట్ బాడీస్ రాక్స్ ఏమో తెలియకుండా దేవుడు మోక్షం ఇస్తాడు, ఎవాల్వ్ అవుతాయి. ఇది చెప్పడమే అహల్య సిద్ధాంతం. అంతేగాని మనం అలా అలా చెప్పారని అహల్య ఒక ఋషిపత్ని, ఇంద్రుడు ఇలా చేసేసాడు అలా అనుకోకూడదు. అక్కడే యానిమేట్ బాడీస్ ఇనానిమేట్ బాడీస్కి కూడా మోక్షాన్ని ఇచ్చేవాడు పరమాత్మ అనేది పాజిటివ్దే తీసుకోవాలి, పాజిటివ్ థింగ్ తీసుకోవాలి. Look only at the brighter side of the fact అన్నాం, don't look at the negative side. Okay, ఇప్పుడు కమింగ్ టు the point, మరి ఈ క్రోడీకరించినప్పుడు ఇంద్రుడికి శిక్ష వెయ్యాలి కదా గరుడ పురాణం ప్రకారం.
ఏం చేశాడు గౌతమ మహర్షి? నీకు ఏ వస్తువు కోసం, ఏ యోని కోసం అయితే వచ్చావో నువ్వు, నువ్వు దేవతల రాజువు, నువ్వు నీ స్టేటస్ కిందకి దించేసుకొని పని మనిషితో తిరిగినట్టుగా ఒక పెద్ద ఆఫీసరు వాళ్ళ పని మనిషితో తిరిగినట్టుగా నువ్వు ఇచ్చేసావు కాబట్టి నీకు ఏ ఏ పదార్థం కోసం వచ్చావో ఆ యోనులు అయిపోకాక నీ శరీరం అంతా అని శపించేస్తాడు. అప్పుడు ఆయన ఇంద్రుడు గౌతమ మహర్షి కాళ్ళ మీద పడితే అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, సర్లే నీకే కనబడతాయి అవన్నీ, బయట జనాలందరికీ కనబడితే అసహ్యంగా ఉంటుంది, దేవతలందరూ నన్ను కేర్ చేయరని ఏడిస్తే ఇంద్రుడు నీకు మాత్రం కనబడుతుంది అని చెప్పేసి విత్డ్రా చేస్తాడు, అమెండ్ చేస్తాడు. కాబట్టి ఇక్కడ ఏం జరిగింది తర్వాత గరుడ పురాణం ప్రకారం అంటే, గురు భార్యలను అనుభవించిన ఇక్కడ తోటి మన అహల్యని మహర్షుల భార్యలు, ఆయన కూడా గురువే కదా గౌతమ మహర్షి, వీళ్ళందరికీ కూడా ఏం జరుగుతాయంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చేస్తుంది అని చెప్పుంది. అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే ఏంటంటే వీళ్ళకి అవయవాలు ఇప్పుడు ఎన్ని వేల ఎన్ని లక్షల కట్నాలు కావాలి, ఎన్ని కోట్ల కట్నాలు కావాలని తీసుకుంటారు. అందరూ తెల్లగా ఉండాలా, హ్యాండ్సమ్గా ఉండాలా, అమ్మాయి బ్యూటిఫుల్గా ఉండాలా, అబ్బాయి హ్యాండ్సమ్గా ఉండాలని చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఒక 40 సంవత్సరాలు 45 ఇప్పుడున్న తిండిని బట్టి వీళ్ళకి ఆర్గన్స్ అన్నీ కూడా విత్డ్రా అయిపోతాయి, ఏదో ఒక వయసులో ఇది పోతాయి. మరి కట్నాలు గిట్నాలు ఒక 20 సంవత్సరాల వరకే లక్షల కోట్లు ఖర్చు పెట్టిస్తారు. అదే పేదవాళ్ళకి, ఆర్ఫన్స్కి, అనాథ పిల్లలకి చదివిస్తే ఎంత ఆ పెళ్లి ఖర్చులతో ఎంత చదువుకోవచ్చు, పుణ్యం వస్తుంది గరుడ పురాణం ప్రకారం. వీళ్ళకి ఎలాంటి వాళ్ళకి వీళ్ళకి ఏమవుతాయంటే ఎవరైతే ఇతర స్త్రీలను అనుభవిస్తారో, ఇతర స్త్రీల మీద మనసు పడతారో వీళ్ళకి సరైనటువంటి సమయంలో వీళ్ళకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చేస్తుంది. వీళ్ళు యముడు కుంభీపాక నరకంలో పడేస్తాడు. వీళ్ళకి సూక్ష్మ శరీరాన్ని ఇచ్చి అక్కడ రంపపు కోతతో కోసేస్తాడు ఆర్గన్ని, వీడి యొక్క పురుషాంగాన్ని అక్కడ కట్ చేసి పడేస్తాడు. ఆ తర్వాత వీడికి మత్తు ఇవ్వకుండా కట్ చేసేస్తాడని క్లియర్గా చెప్పబడింది. దాంతో వీడు ఏం చేస్తాడు, భరించలేక అదే సిద్ధాంతాన్ని ఇప్పుడు అరబ్ దేశాల్లో పాటిస్తున్నారు.
అవును.
ఏ స్త్రీనైతే ఇచ్చేస్తారో నో కోట్స్ నో ఇది, మొత్తం పురుషాంగాన్ని కట్ చేసి పడేస్తారు. వీడు చచ్చిపోతాడో ఉంటాడో తర్వాత సంగతి అదంతా కూడా. సో అది ఒక్కసారి కాదు, రిపీటెడ్గా చేస్తాడు గరుడ పురాణం ప్రకారం. అలాగే వీడు పాండురాజు ఎప్పుడైతే తన భార్యను కుంతీదేవిని కలవాలని అనుకుంటాడో ఒక జింక శాపం పెడుతుంది. తన భార్యతో కలిసినప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క చచ్చిపోతాడు అని ఉంది. కాబట్టి ఈ యొక్క భార్యతో తాను గరుడ పురాణం ప్రకారం తన సొంత భార్యతో వీళ్ళు కలిసినా సరే మామూలుగా ఎంతో పవిత్రంగా ఉంటూ ఇతర స్త్రీలను కన్నెత్తి కూడా చూడకుండా ఉన్నట్లయితే వాళ్ళకి ఆయుర్దాయాన్ని పెంచుతాడు. వీడు ఎన్నిసార్లు భార్యతో కలుస్తాడో అంటే గ్రాటిఫికేషన్ ఆఫ్ సెన్సెస్ కోసం సరదాగా ఎంజాయ్ చేయాలని కలిసేటప్పుడు వీడి ఆయుర్దాయం క్షీణించబడుతుంది అని గరుడ పురాణం క్లియర్గా చెప్పింది. కాబట్టి గురుపత్నిని, ఇతర స్త్రీలని, పరస్త్రీలని, తల్లితో స్వరూపమైనటువంటి వదినగారుల్ని, తల్లిని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా మనం మాతృభావనతో చూడాలి. అలా కాకుండా ఈ యొక్క వ్యతిరేక దిశలో వెళ్ళినట్లయితే, నేచర్కి వ్యతిరేకంగా వెళ్తే ఏం చేస్తుంది నేచరు? శిక్షిస్తుంది. ఆ విధంగా ఇతనికి అంగాలు 7 జన్మల పాటలు వీడు. అందుకనే చూడండి, చాలామంది ఒక సినిమా కూడా తీశారు, మాధవి అందులో హీరోయిన్. వాడి భార్యతో సంగమిందామని ఆ సినిమాలో వెళితే భర్తకి అతనికి ఇమోషన్స్ ఏమి ఉండవు, పురుషాంగ స్తంభన ఉండదు, అంగస్తంభన ఉండదు. ఆమెమో సిల్క్ స్మిత గారు వాళ్ళు యాక్ట్ చేశారు ఆ సినిమాలో, వసంత కోకిల.
వసంత కోకిల.
అలా అయిపోద్దని గరుడ పురాణం చెప్పింది. కాబట్టి మనం ఇచ్చిన దాంతో, భగవంతుడు ఇచ్చిన దాంతో తృప్తి పడుతూ భార్యని కూడా గ్రాటిఫికేషన్ ఆఫ్ సెన్సెస్ కోసం భోగ వస్తువుగా చూడకూడదని చెప్పింది. భార్యను ఒక తల్లిగా చూడు, ఒక చెల్లిగా చూడు, ఒక కూతురుగా చూడు, గౌరవించు. నీ యొక్క జీవిత భాగస్వామిగా చూడు, గౌరవించు. అంతేకాని నువ్వు భోగ వస్తువుగా చూసి అనుభవించే అనుభవయోగ్యమైనటువంటి వస్తువుగా చూస్తే నీకు రంపంతో కోసేస్తాడు అంగాన్ని, పురుషాంగాన్ని డైలీ కోసేస్తాడు. అక్కడ ఎన్ని రోజుల పాటు అంటే ఆయుర్దాయం అది యముడు నిర్ణయిస్తాడు, సమవర్తి ఆయన. శనీశ్వరుడు దగ్గరుండి శిక్ష విధిస్తాడు, ఆయన ఇంప్లిమెంట్ చేస్తాడు. ఇది నాయన.
ఓకే, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
చూసారు కదా, ఇంకొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో కలుద్దాం. చూస్తున్నానండి Kiran TV.